హృదయం వెక్కడున్నది హాయ్ అంకుల్ ఏంటి అక్కడ డల్గా ఉన్నారు ఏం చెప్పమంటావురా నా లైఫ్ మరీ క్రిటికల్ అయిపోయింది ఎవరైనా అమ్మాయి మళ్ళీ లవ్ లెటర్ రాసిందా నాకు ఎవరు రాస్తారురా ఆఫ్టర్ ఆల్ నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ని ఈ కాలం అమ్మాయిలకి హార్డ్వేర్ ఇంజనీర్లు అంటే ఇష్టం ఏమైంది అంకుల్ నాకు ఇద్దరు తగిలారు వాళ్ళలో ఒకడు పోలీసుడు వాడిని చూస్తే పిల్లలు అన్నం తినేస్తారు అలా ఉంటాడు కదా రెండో వాడు పండు ఆయన చూస్తే పోలీసుడు అన్నం తినేస్తాడు ఈడలా ఉంటాడు అదేంట్రా పెప్పర్మింట్ లో జేబులు వేసుకున్నట్టు జేబులేసుకున్నట్టు జేబులు లు జేబులేసుకుంటూ తిరుతాడంటరా పండుగడు ఏమైనా మీ అక్క చాలా గట్టిదిరా పోలీస్ డిపార్ట్మెంట్ ని మాఫియా గ్యాంగ్ ని ఎనకాలిస్తురుతుంది టైట్ సెక్యూరిటీ కోసం అనుకుంటా శృతి లేమ్మా డిఫెన్స్ అయిదుగానే గోల్కొండ కిల్లా రక్తపాతంతో నిండిపోయింది అక్కడ పది శవాలు పడి ఉన్నాయి వీళ్ళందరూ రౌడీ సీటెల్లుగా పోలీస్ బాయ్ కనుక్కుంట నారాయణ మనుషుల్ని ఎవరు చంపారని అడుగుతున్నాడు నాకు తెలిసా మెంట్లాడు చేసి ఉంటాడు ఎవడు ఇంకేవాడు పండుగడు ఇలాంటి ఎదవ పనులు చేసేది ఆడే ఫోన్ చేయి చల్ల జల్లి ఫోన్ కార్ చిన్న క్లారిఫికేషన్ కావాలి ఆడని చంపింది నేనే ఏ అటాక్ చేశారు లేపేశాను వాడేనంట చెప్పాను కదా మెంటల్ ఆడంపెద్ద పుడింగ్ అనుకుంటుంటాడేంటి జరిగిన తర్వాత చెప్పాలిగా ముందు భాయ్తో చెప్పు చంపింది మనోడే పండు అని చెప్పా చేయకుండా పది మంది అవసరం లేదు ఇంత కసిగా ఉన్నావు దేవుడు అన్ని చడ్నికో అయితే ఏంటి ఆడుకుందామా నేను మగాల్తో కానీ నేను ఆడతాను రా ఎన్ని ఆశలు పెట్టుకున్నాను నేను ఎంతో మంచి అనుకున్నాను అక్కడ పడవనుకున్నాను ఇప్పుడు నేనేం చేయాలి నిన్ను ప్రేమించాలా మర్చిపోవాలా ఎలా మర్చిపోగలను నన్ను లవ్ చేస్తున్నావా లేదా చెప్పు ప్రతి క్షణం నువ్వే గుర్తుకొస్తావు నిద్రపోతున్నా నీ ఆలోచనలే రోడ్ మీద అమ్ముతున్న షర్ట్ చూస్తే నువ్వే గుర్తుకొస్తావు కాస్త పొడిగా ఎవరు కనిపించినా నువ్వే గుర్తొస్తావు ఏ జంట కనిపించినా నువ్వే గుర్తొస్తావు అన్నం తింటుంటే గుర్తొస్తావు ఒంటరిగా ఉంటే ఇంకా గుర్తొస్తావు నా మొబైల్ రింగ్ అయిన ప్రతిసారి నువ్వే అనుకుంటాను గడియారం వంక చూసి ఈ టైంలో ఏం చేస్తున్నాడో అని అనుకుంటాను గంట గంటకి ఏం చేస్తుంటాడో ఏం చేస్తుంటాడో ఏం చేస్తుంటాడో కానీ నువ్వే చేస్తున్నావు మనుషుల్ని చెప్పకుంటూ తిరుగుతున్నావు శృతి నీకు విషయం అర్థం కావట్లేదు నేను ఎప్పుడు తప్పులు చేస్తూనే ఉన్నాను ఇప్పుడు చేసిన తప్పు కూడా కొత్త కాదు ఇదివరకు చేసింది కొత్తగా తప్పు చేసింది నువ్వు దాన్ని ప్రేమించి తప్పు చేసావు తప్పు కాదు నువ్వే బాగా ఆలోచించుకో కానీ నేను మాత్రం తప్పు చేయలేదు మంచి అమ్మాయిని ప్రేమించాను నాకోసం ఎవరు ఇలా ఏడవలేదు అది బాగా నచ్చింది ధర్మంజయ్ తల్లి జీన్ ప్యాంట్ చూసి పెళ్ళి అమ్మా కామంతా కట్టడిపోతాను ధర్మంజయ్యమ్మాన్ అది ఫ్లాక్ కదిరింది నువ్వా బాబు నీకు దమ్ముంటే ధర్మం చెయ్య బాబు ఏంట్రా ఎలా అనుకుంటా చెప్పు ఎవడు ఎంతేస్తే అంత తీసుకో నాకు ఇంత కావాలని నోరు తెరిచి అడిగావు కాయ కోస్తా సార్ గుండేస్తారా అట్టా సార్

దుఖ మెజాబుల్ జాతి దుఖమే నా కాన్ అన్న చెప్పన్నా నేను జనరల్ సెక్రటరీ మాట్లాడుతున్నా ఇవాళ ఒక్కడు నాకు జలకిచ్చాడు ఎప్పుడన్నాడు మన వాయిస్ అంటే వాడికి ఎలెర్జీ అంట ముష్టి వాళ్ళు సౌండ్ అంటే వాడికి పడదంట అడ్రస్ చెప్తాను రాసుకో చెప్పన్నా టార్చర్ ఎలా ఉండాలంటే ముష్టి వాళ్ళు పేరు చెప్తే వాడికి నాలుగు ఎకరాలు తడిసిపోవాల నాకు వదిలే అన్నా బెమ్మిగాడు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అలీబాయ్ ఆడింటికెళ్ళి వస్తున్నాడంటేంటి జీవితం అంతా దొంగలతో క్రిమినల్స్తో గడుపుతున్నాను నువ్వు రావడం నాకు తెలియదని అనుకోవద్దు లేట్ నైట్ మీటింగ్లు మంచివి కావు ఐఎమ్ నాట్ వార్నింగ్ యూ బికాజ్ యూఆర్ నాట్ ఎడ్ ఐఎమ్ సారీ పాపా గుడ్ నైట్ సార్ అలీబాయి సిటీకి వస్తాడు సిక్స్ మంత్స్ ట్రిప్ తర్వాత ఇండియాకి వస్తున్నాడు ఈసారి మాత్రం వదలకూడదు ఒక్కసారైనా నా చేతులతో వాడిని సెల్లో పడేయాలి ఆ సాలి బాయ్ గాడ్ని Koteina kote koteina koteina kote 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 భలే దొరకేవరా నాకు ఇవన్నీ దుబాయ్లో చూశాను ఇండియాలో కూడా ట్రై చేస్తారని ఇప్పుడే తెలిసింది నేనే పరవట్టడం కంటే నాకన్నా పర్వటరా నువ్వు ఏరా ఇలా కొట్టించుకుంటే బాగుంటుందా ఏది ఇలాగా బాగుంటుందా ఏంట్రా ఏంట్రా ఏదో వాడుతున్నావట నాతో ఎందుకురా నీకు నీ మీద నేను కాన్సన్ట్రేట్ చేయక సుఖాలు ఎక్కువైపోయాను నీకు రే టిప్పు ఏరా నేను సిటీకి వస్తే నన్ను చంపేస్తాను ఇప్పుడు నీ ఇంటికి వచ్చా చెప్పు ఆ పండుగ మా వాళ్ళందరూ పోయినా అందుకే నువ్వు రాగలిగా లేకపోతే రైస్ చాలా ఎప్పుడో వేసామంటారా నిన్ను నేనెప్పుడో వేయాల్సిందిరా చిన్నప్పుడే ఆ పండుగ కలవాలి డాలింగ్ నాకు ఈ కాన్సెప్ట్ నచ్చింది ఆ మంచం ఈ తాడు ఇలాగే సెట్ చేయి ఒకసారి ట్రై చేద్దాం నైస్ ఐడియా శోభనానికి ఈ రోజు మంచి ముహూర్తం అని చెప్పారు జీవిత పాడు చేయకండి దానికి మంచి సంబంధాలు పెళ్లి చేయాలనుకుంటున్నాను పరువుగా బతకాలనుకుంటున్నారు అంతే కదా వెరీ గుడ్ బెస్ట్ ఆఫ్ లక్ ఒకరి పరువు కాపాడాలి What are you doing? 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 What are you ఇంకా నీకు రేపు అయిపోయినట్టే రారా ఏం జరుగుతోంది ఇక్కడ ఎలా జరిగిందో ఎంక్వైరీ చేయండి ఓకే సార్ ఇక్కడ ఎవరిని రేపు చేశారు ఏమనా ఎవరెవరు ఎలా చేశారో చెప్తే ఎఫ్ఐఆర్ రాసుకోవాలిగా ఏ రాసుకో పోయింది ఇంకా పెళ్ళేమవుతుంది నీ కూతురు బాధపడు నేనున్నానుగా నేను చూసుకుంటాగా శృతిని ఎవరో వచ్చారు కూర్చో నీ కోసమే మార్కెట్కి వచ్చాను రెండు కిలోలు చికెన్ కొట్టుంచు ఇదిగో నువ్వు మసాన్ కొట్టుకెళ్ళి మామూలు పట్టు అలాగే ఆపతో ఏసరికాయ 야, 뭘라니 왠지 안 봤어? 야, 왠 아! ఈ మేత డౌట్ వచ్చినందుకు ఇదంతా ఏయ్ వేయన్ కన్ఫర్మ్ అయిందో చెస్తోళ్ళ ఏ ఎవడో చెప్పడంరా కమింగ్ హోమ్ చికెన్ తీసుకొస్తున్నా చేయండి బాబయ్యా ఐ హేట్ దట్ సౌండ్ ఎంతో కను చేయ బాబాయ్ వెళ్ళలేదు పోరా నోట్లేడ పర్లేదు బాబు ఎక్ మినిట్ ఎక్ మినిట్ చిన్న ప్రేయర్ చేయాలి థ్యాంక్ యూ ఆగినందుకు అందరి నాంపే ముష్టోల నాంపే సభి భగవాన్ నాంపే నాకు ధర్మం చేసే శక్తిని ఈ ప్రసాదించు తండ్రీ అవంటారా అవంటారా

ఆడెవడో పండుగ ఆడని చెప్పా కదా ఎక్కడాడు ఈ మధ్య నీ పేరు బాగా వినిపిస్తోంది అందరూ నీ గురించి చెప్తున్నారు ఒక్క వీడు తప్ప నేను చూస్తుంటే ముచ్చటేస్తుందిరా నాకు ముచ్చటేస్తుందా నీకు నన్ను చూస్తుంటే కష్టపడి వచ్చిన వాళ్ళు ఉంటారు సులువుగా వచ్చిన వాళ్ళు ఉంటారు నేను రెండో రకం అనుకుంటావేమో మూడో రకం జనాల్ని తొక్కుకుంటూ పైకొచ్చా నాకు భయపెట్టడం ఇష్టం బ్రతకడం ఇష్టం ఎలాగైనా దాచుకోవడం ఇష్టం లాక్కోవడం ఇష్టం ఆక్రమించుకోవడం ఇష్టం భూములైనా ఆడవాళ్ళైనా చంపడం ఇష్టం ఎవరు ఎదురు తిరిగినా జోకు లేసినా అర్థమైందా రే అదెవరో కనుక్కో నాకు కావాలి నేను తాగను భయపడద్దు చెప్పు ఒకటి తాగమంటే నేను తాగను తాగాలనిపిస్తే తాగుతా వీడి గురించి నువ్వు చెప్పింది కరెక్టేరా గిల్లితే గిల్లించుకోవాలి అరవకూడదు ఎరా నువ్వు ఎప్పుడు ఎంత తెలియక మాట్లాడుతున్నావు నా మాట అంత గురుగాడి నీకు ఇచ్చిన పబ్లిచి నమ్మి అప్పు చెప్తున్నా ఓ మినిస్టర్ని చంపాలి చెప్తావా చంపుతా సెవెంటీన్త్ ఒక స్కూల్లో పబ్లిక్ ఫంక్షన్ అటెండ్ చేస్తున్నాడు అక్కడ చేసి లేపాలి మరి పిల్లలు పిల్లలేంటి పిల్లలు పోతే పోతే పోతారు అదే కదా మా కాన్సెప్ట్ మినిస్టర్ని చంపమంటే చంపుతా పిల్లలు పోతారంటే ఒప్పుకోండి ఏ పిల్లలకి ఆడడానికి ఏం జరగకూడదు ఇది నా కాన్సెప్ట్ నువ్వు చంపకపోతే వీడు చంపుతాడు ఆయన కూడా చంపనవి నువ్వు పబ్లిక్ లో ఎక్కువసేపు ఉంటుంది మంచిది కాదు సయ్యద్ మహమ్మద్ పాషా ఖాద్రి నన్ను అరెస్ట్ చేసి తప్పు చేసినట్టు అనిపించట్లేదా నిన్ను అరెస్ట్ చేస్తే తప్పు కాదరా అరెస్ట్ చేయకపోతే తప్పు నేను రెండు రకాల పోలీసుని చూసా ఒకటి చాలా స్ట్రిక్ట్ గా ఉంటారు నీతిని జాయితీ అంటారు దాంతో మాకు ప్రయోజనం లేదు వాళ్ళకి ప్రయోజనం లేదు రెండో రకం ఉంటారు ముందు స్ట్రిక్ట్ గా ఉంటారు ఆ తర్వాత కరప్ట్ అయిపోతారు నువ్వు రెండో రకం అయితే చెప్పు నా హ్యాండ్ చాలా మంచిది చాలా మందిని లో దింప కరప్టెడ్ ఆఫీసర్స్ ని చూసి అదే డిపార్ట్మెంట్ అనుకుంటున్నావు కరెక్ట్ ఆఫీసర్ తగలేదు నీకో ఉచ్చ ఉచ్చ కారు దిమ్మా ఓకే ఏది కార్ లేదే ఏంటి ఉచ్చ కార్ లేదే కారు దగ్గర ఏ కోపం వస్తుందా ఇంకా నాలుగు లాగితే నీరసం వస్తుంది ఆ తర్వాత సిటీలో కూడా నేనంటే ఇండియా మొత్తం తెలుసు భయపడ్డావు దుబాయ్ లో చూస్తున్నాను బాయ్ బోల్తే సలాం కర్తేపకర్త అలాంటి వాడి ఒక కోడిని కోస్తాం ఒక మనిషి గొంతుని కోస్తాం కోడిని కోసిన దానికంటే మనిషిని కోసిన దానికి నువ్వు ఎక్కువ ఫీల్ అవుతావు నా దృష్టిలో రెండు ఒక్కటే రెండు కోళ్లే ఈ రోజు నుండి నిన్ను కూడా కోడిలాగే చూస్తాను ఏ ఈ కోడిని నిద్రపోనివ్వకండి నిండి పెట్టండి నీళ్ళేవండి నిద్రపోతే బిజినెస్ రే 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 లాటరీతో నన్ను రే నేను నేను చచ్చిన కళ్ళు తెరిచొస్తాను కానీ కళ్ళు ముయ్యను నిద్రపోను కొట్టనివ్వను గారు ఏదో ట్రై జాయి ట్రై జాయి మోల్ శంకు ఉందా నీకు నిన్నేరా రే బెయిల్ వస్తుందిలే టెన్షన్ పడుకు బెయిల్ తీసుకురావడానికి ఆలిపాయ్ అరెస్ట్ కార్డు లేదు ఏ స్టేషన్ ఎంట్రీ లేదు ఏసీపీకి కావాల్సిన మ్యాజిస్ట్రేటు ఎల్లుండి ఊళ్ళోకి వస్తున్నాడు వన్స్ ఆ మ్యాజిస్ట్రేట్ దగ్గరికి వెళ్తే బెయిల్ వచ్చే సమస్య లేదు ఆ మినిస్టర్ చేయమని చెప్పరా సార్ ఏమయ్యా అలీభాయ్ అరెస్ట్ చేసా ఉంటా ప్రూఫ్ ఉన్నాయా ఏమైనా వాడు ఎప్పుడు దొరకాలి సార్ నేను చాలా ట్రై చేశాను కానీ దొరకలేదు ఆడ దొరికితే ఫోన్ చేసి చెప్తాను ఓకే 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 మినిస్టర్ ఏమయ్యా అరెస్ట్ చేయలేదు అంటున్నాడు అర్దరపై చంపలు వాడితే ఇలానే ఓడిపోతుందరా చుట్టూ ఏడు చాలు లేదు చేదే రైట వెళ్ళిపోతున్నారు దీనికి చాలా రోజులు లేదురా కొట్టావంట ఎందుకు డౌట్ వచ్చి డౌట్ కొట్టేస్తావా ఏ అంటే లవ్ చేస్తున్నాం మేము మనుషుల్ని చంపుతూ మరో పక్క ఇంకో మనిషిని ఎలా లవ్ చేస్తున్నావు అలా చేయొచ్చు నాకు ఈ మధ్యనే తెలిసింది నన్ను పెళ్లి చేసుకుంటే ఇవన్నీ మానేస్తావా మొగుళ్ళు సిగరెట్లు మానేస్తారు నాస్తారు నీలాగే చాలా మంది పెళ్లిళ్ళు చేసుకున్నారు నాకోసం ఏవి చేయవా ఏవి చేయవా ఏం చేయాలి నువ్వేం చేసావు నువ్వేం చేసావు చెప్పు వస్తావు రోడ్లో కలుస్తావు లేదా ఇలానే రైల్వే స్టేషన్లో కలుస్తావు ఈ అని నవ్వుతావు లేదా ఏడ్ వెళ్ళిపోతావు ఏం చేసావు అరే కుర్రాడు గాలి తిరుగులు తిరుగుతున్నాడే ఎవరు లేరే పాపం తిన్నాడా లేదా కనీసం ఇంత ఉప్మా పెట్టావా లేదు క్యారియర్లు క్యారియర్లు పట్టుకొని ఓ తిరుగుతూ ఉంటావు తప్ప ఏనాడన్న పెట్టావునా 不 <laughs>。